Sir ఎక్కడికి వెళ్తున్నారు సార్?
వాటర్ వరల్డ్కి.
నేను అక్కడికేనండి. నా కారు టైర్ కొంచెం పంచర్ అయింది.
సరే ఎక్కండి.
One minute sir.
Pinky నువ్వు వెనక్కి కూర్చో.
అది వస్తున్నాను సార్.
రండి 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 ఎక్కండి.
One minute, ఇంకొక నిమిషం మాస్టర్.
అరే మళ్ళీ ఎక్కడికి?
ఎవడికో లిఫ్ట్ ఇవ్వడం కోసం మనం వెయిట్ చేయాలా? నాన్ సెన్స్.
ఎవరు పెళ్ళికో మీరు వస్తే నేను మిమ్మల్ని ట్రై చేయట్లేదు. ఇక రండి, దింపించాలు, కూర్చోండి.
Right master. మనకు షుగర్ ఉంది కదండి, గంటకోసారి పాట పాడకపోతే కష్టం.
పాట? ఓ ఓ
వీడికి షుగరు, వాడికి పొగరు.
ఆ గొడుగు ఎందుకండి?
సడన్ గా వర్షం వస్తే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త.
ఓహో, బ్యాగ్లో క్యాష్ ఉందా?
రెయిన్ కోటు, హ్యాటు, గాలిచ్చి గొడుగెగిరిపోతే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త.
ఓ, ఇందాకేంటండి కారుకి అన్ని తాళాలు వేశారు?
హైవే కదా, ఎవరిని ఎత్తుకుపోతారేమోనని కరెక్ట్గా క్యాచ్ చేశారు.
ముందు జాగ్రత్త. ఓహో, మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా, కారులో స్టెప్ని పెట్టుకోలేదా
గాలి కొట్టించి మరీ పెట్టా.
మరి?
రెండు టైర్లకు పంచర్ పడింది.
ఓహో,
టూ టైర్స్.
అసలు యాక్సిడెంట్ అయి ఉండాల్సింది, దరిద్రం వదిలిపోయేది.
చివర్లో ఏంటి సౌండ్ వచ్చింది?
ఓహో అదే, నేనే ఇంజిన్ని రాయితో కొట్టా. ఒకవేళ అన్ని తాళాలు ఎవరన్నా తీసేసినా కారు పనిచేయకుండా ఉండాలని.
మరి మీరేసుకెళ్ళాలంటే?
మాస్టారు, మీరు నాకు లిఫ్ట్ ఇచ్చినందుకు నేను మీకు చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు కొంచెం లెఫ్ట్కి జరిగితే ఓ బ్యూటిఫుల్ ఫోటో తీస్తాను.
సరే పండగ చేసుకోండి.
అది మీరు కూడా పర్ఫెక్ట్. అది వెరీ గుడ్, వెరీ గుడ్. కొంచెం రైట్ రైట్కి అండి, ఇది correct position. Ready ready, one two five.
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టారు.
ఓ ఓకే.
నేను ఓకే. గొడుగు ఎలా ఉందో చూడండి.
ఓ గొడుగా
అమ్మా అమ్మా, ఓకేనా గొడుగు?
బానే ఉన్నట్టుంది ఇది. సారీ అండి. నెమ్మది నెమ్మదిగా బాబు.
పింకీ, వాడు చూడు ఎలా నడుస్తున్నాడు.
ఇప్పుడు ఎలా ఉంది?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి కదండి.
ఏ జాయింట్ వీల్, జాయింట్ wheel ఎక్కుదావా?
హాయ్, Okay, మీరు కూడా రండి అంకుల్.
ఇదే, ఇది చాలా చిన్నదిగా ఉందమ్మా. అదైతే వస్తా.
ఏది?
అది
ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అవన్నీ అవసరం అండి?
బొత్తిగా నిలబడలేకపోతున్నాను మాస్టారు. అక్కడైతే కాస్త విశ్రాంతిగా కూర్చోవచ్చని.
ఓ
పద పదమ్మా.
సరే అంకుల్, పదండి.
ఏ పెగ్గి, మీ అక్కను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోతావేంటి? పాపం దడుచుకుంటుందేమో.
ఇదే మొదటిసారా?
పైకెళ్ళా కళ్ళు తిరుగుతాయా?
మనమేం తిరగవండి, అదే తిరుగుద్ది.
Oh గాడ్,
ఓ టికెట్ ఇవ్వయా. ఏంటి వెయిటింగ్?
జనాన్ని రానివ్వండి సార్.
ఎందుకు తిప్పటానికా?
కాదు సార్,
ఏయ్, వాళ్ళు వచ్చేదాకా మేడం వెయిట్ చేయాలా?
ఒక్క లెక్కగానే తిప్పడానికి ఇది సైకిల్ వీల్ కాదు సార్, జైంట్ వీల్.
అది ముందు చెప్పాలి, ఎక్కిన తర్వాత కాదు. ముందు ఆన్ చేయవయ్యా, ముందు ఆన్ చేయవయ్యా.
కుదరదు సార్. ఏ, పొద్దున్నే గొప్ప బేరం తగిలింది.
ఆపు, ఆపేవయ్యా.
ఏమైంది సార్?
ఆలోచిస్తే నువ్వు చెప్పిందే రైటు. ఒక్కళ్ళ కోసం ఆన్ చేయటం పద్ధతి కాదు. జనం వచ్చి లోపల కాఫీ తాగుందారా? నీ పేరేంటి?
ఓ గాడ్. ఏయ్ ఏయ్, నీ పేరేంటి? ప్లీజ్ నన్ను కిందకు దింపండి. వెంకీ, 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 ప్లీజ్.
పాపం పాప ఏడుస్తుంది, పద చూద్దాం.
హే, అసలు బుద్ధి నీకు? అరుస్తుంటే వినపడదా? చూడు, నీకు అంత పొగరు.
ఏ నందు, ఏదో జోక్ చేసి.
చెప్పాను నేను, పైనుంచి పడిపోతా.
నందు,
Oh God.
నువ్వు నాతో మాట్లాడావు, నువ్వు నాతో మాట్లాడావు, నువ్వు నాతో మాట్లాడావు.
నేను మాట్లాడలేదు,
ఎస్ రే బోసు, నందు నాతో మాట్లాడింది.
నేను మాట్లాడలేదు.
నువ్వు నాతో మాట్లాడావు అంతే.
ఏయ్,
నువ్వు నాతో మాట్లాడేశావు, మాట్లాడావు అంతే.
నేనే మాట్లాడలేదు. ఆగు వెంకీ, నేను మాట్లాడలేదు.
నువ్వు నాతో మాట్లాడావు, నువ్వు నాతో మాట్లాడావు.
No, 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 నేను మాట్లాడలేదు.
చూసావా ఎలా మాట్లాడిచ్చాను?
నో, లేదు.
నువ్వు నాతో మాట్లాడావు. That's all.
Listen, listen.
ఏంటి ఇక్కడ కూర్చుండిపోయావు? కోపం వచ్చిందా? ఏడుపు వస్తుందా? ఆయాసం వస్తుందా? ఎందుకు అనవసరంగా నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తావు? నేను నీకు దొరకను. నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు. ఏయ్, ఏమైంది? నువ్వు నిజంగా ఫీల్ అవుతున్నావా? తల్లి, మళ్ళీ సత్యాగ్రహాలు మొదలెట్టుకో. మాట్లాడడం మానేయడం, మీద నీళ్లు పోయడం, నేను తట్టుకోలేను. నీకేం కావాలి? సారీ చెప్పనా? I'm sorry, I'm really sorry. అది సరిపోదా? తిడతావా? తిట్టు, నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు. అది సరిపోదా? కొడతావా? ఇదిగో, ఇది పట్టుకో, దీంతో కొట్టు కొట్టు కొట్టు. దీనికన్నా నువ్వు నాతో మాట్లాడిపోతేనే బెటర్ ఏమో.
రామా దా. Very smooth, very smooth. కూర్చోమ్మా. ఏంటి ఇదంతా టెన్షనే? ఏం కంగారు పడకు, నేను ఎక్కడ మొదటిసారి. నేను చూడు ఎలా ఉన్నాను. అయినా ఇందులో భయపడటానికి ఏముందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే. నీకు మరీ భయం వేసింది అనుకో, నా చేయి పట్టుకో అంతే, వేసుకో వేసుకో. ఆ అస్సలు భయం లేదు. వాడు చూడు, ఇది కదిలే లోపే చచ్చిపెట్టేట్టున్నాడు.
అందరూ మీలా ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్.
అలాంటప్పుడు రాకూడదు. బొట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా? కమాన్, సరిగ్గా కూర్చో. అది టెన్షన్ గా ఉందంటే నేను మామూలుగానే ఉన్నాను. తిరుగుతున్నట్టున్నాయి. అయ్యో
ఏంటి అంకుల్ అంత స్పీడ్ గా దిగిపోతున్నారు?
రాగాలు పైకి తంతున్నాయమ్మా, పాట పాడాలి. ఎటు?
పాపం దడుచుకున్నట్టున్నాడు పిరికేదవా.